హాయ్ అండి, welcome back our channel అండి. ఈ రోజు వచ్చేప్పటికి చాలా మంది చాలా మంది కాటన్స్ లో వెరైటీస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇవన్నీ కాటన్ బేల్సే. ఈ రోజు మన కలెక్షన్ ఏంటా అనుకుంటున్నారా? ఈవెన్ చాలా మంది ఏంటంటే ప్రీవియస్ లో మనం ఇచ్చాం కదండి, వన్ ట్వంటీ నైన్ కి ఇచ్చాం. ఈ రోజు వాళ్ళ కోసమే స్పెషల్ ఆఫర్ తో వన్ ట్వంటీకే ఇస్తున్నాను. ఐటమ్ ఏంటా అనుకుంటున్నారా? మిస్ అవ్వకుండా వాచ్ చేసేస్తా ఉండండి. వాచ్ చేసేయండి. చూడండి ఎన్ని బేల్స్ అయితే మీకోసం సిద్ధంగా ఉన్నాయో. ఇవే కాదండి, ఇంకా అప్కమింగ్ లో వస్తానే ఉంటాయి. కాటన్ మీకోసం స్టార్ట్ అయిందని చెప్పడానికి అనమాట. చూసారు కదా, ఎప్పుడు మన వీడియోలో స్పెషల్ ఉంటానే ఉంటుంది, మన ఛానల్లో స్పెషల్ ఉంటానండి. ప్రైస్ మాత్రం మంచి రీజనబుల్ ప్రైస్ కి మీకోసం తీసుకొచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా జెన్యున్ ప్రైస్ తో అయితే వచ్చేస్తున్నాను. ఈ కాటన్ కి మన దగ్గర ఎవరైతే పర్చేస్ చేయడానికి ఇంకా చాలా మంది ఏంటంటే కొత్త వెరైటీస్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, మీరంతా అయితే సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మంచి ప్రైజెస్ తో అయితే వస్తుందండి. ఎక్కడ ఐటమ్ దొరకనండి. హండ్రెడ్ బై హండ్రెడ్ కాటన్స్ ఎక్కువ తీసుకొచ్చేసాను నేను ఈ సమ్మర్ కి. ఈ కాటన్ అనేది ప్యూర్ అంటే ప్యూర్ క్వాలిటీస్ ఎక్కువ తీసుకొచ్చేసాను. తక్కువ ప్రైస్ ఉన్నాయి, ఆ క్వాలిటీస్ ఉన్నాయి. చాలా మందికి ఏంటంటే క్వాలిటీస్ ఐడియా ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. కాకపోతే మీకైతే పట్టుకొని చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు. జూమిన్ లో చూపిస్తాను మీకు, వీడియోస్ లో అన్ని క్లారిటీగా ఉంటుంది. ప్రైజెస్ కూడా మంచి రీజనబుల్ ఉంది. విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. వితౌట్ బ్లౌజ్ ప్యూర్ కాటన్ మనం ఇస్తుంది ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్. మన షాప్ నుంచి మన వ్యూవర్కి, మన సబ్స్క్రైబర్స్కి స్పెషల్ ఆఫర్ అనమాట. అది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఇందులో ఫోర్ బేల్స్ అయ్యే ఉన్నాయి, స్టాక్ ఉన్నంత వరకు ఇస్తాను మీకోసం స్పెషల్ అనమాట. అంటే మంచిగా మీకు అందించాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఫస్ట్ వాటితో స్టార్ట్ చేద్దాం. ఈ రోజు వీడియో ఉంటుంది కాబట్టి ఎవ్వరు వీడియో మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వాచ్ చేసే. ఇవన్నీ బేల్ కొట్టేసి నేను ఒక స్కిప్ అయితే మీకు ఒక చిన్న క్లిప్ అయితే పోస్ట్ చేస్తాను. ఎవరికి ఎలాంటి మోడల్స్ కావాలో మీరు ఏమైనా కావాలంటే మార్క్ చేసుకుని డైలీ అప్డేట్స్ వస్తానే ఉంటే వాచ్ చేసేయండి. ఎవరు మిస్ అవ్వమాకండి, స్పెషల్ ఆఫర్ ప్రైజెస్. మరొక చిన్న విషయం అండి, మీకు చాలా రోజులు చెప్దాం అనుకోండి. ఏ ఐటమ్ తీసుకొచ్చినా మన ప్రైజెస్కి మార్కెట్లో ఎక్కడ దీట్ అవ్వలేదు కదా. మేము ఈ రోజు మళ్ళీ చెప్తున్నానండి, మంచి ధరలు అంటే మీకు ఎలా ఇవ్వాలి అనే కాన్సెప్ట్ తోటి నేనైతే డైరెక్ట్ వ్యూవర్స్కి అయితే టచ్అప్లో అయ్యాను, మళ్ళీ మిల్లు ధరలకైతే టచ్అప్ అయ్యానండి. కాబట్టి మీకైతే మార్కెట్లో అమ్మేదానికన్నా వంద రెండు వందల శారీ మీద తక్కువ ధరకి మీకు ఈ స్థలానికి క్వాలిటీ అయితే రాజలేదు. అక్కడ శారీ తెచ్చుకోండి, నా శారీ చూసుకోండి, సేమ్ క్వాలిటీ అనేది ఉంటుంది. కానీ ప్రైస్ అనేది వంద రెండు వందలు తక్కువలో అయితే మీకు ఇస్తాను. ఇంత ఛాలెంజింగ్ ప్రైస్ మార్కెట్ ఎక్కడ వెతికినా దొరకదు. చాలా మంది మనలాంటి హోల్సేల్ వాళ్ళ దగ్గర తీసుకెళ్లి మీరు కాటన్ అనేది సేల్ చేస్తూ ఉంటారు. మీకు వచ్చేటప్పటికి ఎక్కువ ప్రైస్ వచ్చేస్తుందండి. మార్జిన్ పట్టుకుంటా ఉంటారు కాబట్టి వన్ బై వన్ మారేటప్పటికి ఎక్కువ మార్జిన్ వస్తుంది. ఇప్పుడు వచ్చేప్పటికి మనం డైరెక్ట్ మిల్లు దగ్గర నుంచి తీసుకొస్తున్నాం, డైరెక్ట్ వ్యూవర్స్ మీకు ఇచ్చేస్తున్నాం వ్యూవర్స్ ధరలకి. చాలా మంది వ్యూవర్స్ ధరస్ అని పెడతారు, హండ్రెడ్ బై హండ్రెడ్ కాటన్ అంటారు. అంతా కాటన్ వచ్చేటప్పటికి మంచి క్వాలిటీలోనే మన శ్రీలోకేశ్వర ట్రెండ్స్ లో దొరుకుతుంది. ప్రైజెస్ అంటారా, స్టన్నింగ్ ప్రైజెస్ ఉంటాయి. క్వాలిటీ మాత్రం the best అనేది ఉంటుంది. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మీకు సీజన్ కి మే మే ఎండింగ్ వరకు కూడా ఇలాంటి ధరలే మెయింటైన్ చేస్తా. Different different catalogues, different different items మీకు ఇస్తానని చెప్తా.
ఈ రోజు మనం ఇస్తున్న స్పెషల్ ఫస్ట్ వీడియోలో మీకోసం వన్ ట్వంటీ రూపీస్కి నేను శారీ అయితే ఇస్తున్నా. స్టాక్ ఉన్నంత వరకు మీకోసం అనమాట. దీంట్లో చెప్పాను కదండి ఫోర్ are five bales అవే ఉన్నాయి. అట్లాంటి స్పెషల్ ఆఫర్ ఐటమ్ కాబట్టి మీరు ఎవ్వరు మిస్ అవ్వరని కోరుకుంటున్నాను. ఇలాంటి సూపర్ సూపర్ ఐటమ్స్ మన షాప్ నుంచి వస్తానే ఉంటాయండి. ఎవరు ఎన్ని రేట్లు చెప్పినా ఎక్కడ చెప్పినా కూడా మన రేటుకి వేరే వాళ్ళు ఇవ్వలేరండి. ఎందుకంటే మనం డైరెక్ట్ వేస్తున్నాం, ఇంత బల్క్ కొంటున్నాం. ఇది ఓన్లీ ఈ రోజు ఐటమే. ఈ రోజు బేల్ కొట్టే ఏ ఐటమ్ వస్తే మీకు చెప్తాను, చూసుకోండి చక్కగా. మీరు ఈ చుట్టుపక్కల వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. సింగిల్ కూడా ఇస్తున్నాను, సింగిల్ కూడా మిస్ అవ్వమాకండి. మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే మీకోసం ఇస్తున్నా. సింగిల్ వాళ్ళైనా సరే బల్క్ వాళ్ళైనా సరే తప్పకుండా కాంటాక్ట్ చేయండి. వెరైటీ ఐటమ్ కలుపుకోవాలంటే మన షాప్ చూడండి. Quality item, budget price, varieties ఎక్కువ కావాలి అనుకుంటే షాప్ విజిట్ చేసేయండి. ఎలా అంటే అలా మన వీడియోస్లో డైలీ అప్డేట్స్ ఇస్తానే ఉంటారు. వీడియో ఒక ఎత్తు అయితే మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకొంచెం ఎక్కువ కొనుక్కుంటారు. మీ అందరికీ చాలా మందికి మన వీడియో చేరువ అవ్వాలండి. మనం ఇచ్చే ప్రైజెస్ అలాంటిది, మనం ఇచ్చే క్వాలిటీ అలాంటిది. ఇంత చెప్తున్నామని కాదండి, మీకు ఇంత బాగా రేట్ ఇస్తున్నానండి. నేను ఇచ్చే రేట్ గురించి మీకు ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలా మంది మన వీడియోస్ డైలీ చూస్తూనే ఉంటారు, ఫాలో అవుతూనే ఉంటారు. ఈ రోజు ఇంకా స్పెషల్ అని చెప్తున్నా. ఈ రోజు నుంచి ఇంకొంచెం అదిరిపోయే ఐటమ్స్ మంచి రీజనబుల్ ప్రైస్తో మీకోసం తీసుకొచ్చేసాను. ఎవరు మిస్ అవ్వకండి. ఇంకా వీలైతే మీకు ఎవరికైనా ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ కూడా ఇస్తున్నాం కాబట్టి అందరికీ యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి మీరందరూ చక్కగా ఇంకా మీ వాళ్ళకి ఎవరికైనా పంపిస్తే మన వీడియో యూస్ఫుల్ అవుతుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి, సపోర్ట్ అనేది చేయండి. ఈ రోజు కలెక్షన్ ఏంటా అనుకుంటున్నారు? సర్ప్రైజింగ్ ప్రైస్ తోటి మనకి ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చేప్పటికి వితౌట్ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. ప్రీవియస్ లో కూడా మనం అందించాం చాలా మందికి. ఇందులో వచ్చేప్పటికి పళ్ళు, మనకి వచ్చేటప్పటికి బ్లౌజ్ అయితే రాదు, శారీ అయితే వస్తుంది. మంచిగా పెద్దగా వస్తుందండి శారీ కూడా. వచ్చేప్పటికి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. ఇదిగోండి శారీ చూడండి ఎట్లా ఉంటుందో, చాలా బాగా వస్తుంది శారీ కూడా మనకి. ఇదన్నీ పోచంపల్లి డిజైన్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇందులో వచ్చేటప్పటికి సెలక్షన్ అనేది ఏముండదండి, కలర్స్ మ్యాచింగ్ అనేది మనం వేస్తాం. కలర్ మ్యాచింగ్ కలవకుండా, డిజైన్ మ్యాచింగ్ కలవకుండా వేస్తాం. ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో ఇట్లా బండిల్ వస్తుంది. లేదు మాకు బండిల్ కావాలంటే బండిల్ తీసుకోండి. బండిల్కి వచ్చేప్పటికి థర్టీ పీసెస్ అయితే వస్తాయి అనమాట. లేదు మినిమం మేము చెప్పేది ఏంటంటే ఇరవై పీసులు అండి. ఇరవై పీసులు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి నేను ఇస్తున్న ప్రైస్ వచ్చేప్పటికి షాకింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. ప్యూర్ కాటన్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చి ఓన్లీ నూట పంతొమ్మిది రూపాయలు, వన్ వన్ నైన్ రూపీస్ అనమాట. చాలా అంటే చాలా తక్కువ ధరకు అయితే ఇస్తున్నా. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు గుడి ప్రతిష్టలు ఉన్నాయి, పెట్టుబడులు ఉన్నాయి, వాటికి కావాలంటే తప్పకుండా ప్రిఫర్ చేసుకుని మనం ఇస్తాం నూట పంతొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. ఇట్లా మీకు ఏవైనా సరే ట్వంటీ పీసెస్ అనేది కలర్ మ్యాచింగ్ అయితే ఇస్తాం అనమాట. శారీ వచ్చేటప్పటికి మనకి ఇందులో సింగిల్ అయితే లేదండి. సింగిల్ వాళ్ళు కాంటాక్ట్ చేయమాకండి. మినిమం ట్వంటీ పీసులు కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అంతకు మించి బండి బ్యాగ్ బ్యాగ్ మనకి ఇట్లా బండిల్ బ్యాగ్ కావాలంటే బ్యాగ్ తీసుకోవచ్చు. దీనికి థర్టీ పీసులు అయితే వస్తాయి అనమాట. మీకు ఇందులో వచ్చేప్పటికి కలర్ మ్యాచింగ్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది, డిజైన్ మారుతుంది, అన్ని మారుతాయి. మీకు చక్కగా ఏ శారీ అయినా చక్కగా తీసుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది, క్వాలిటీ వైజ్ టూ గుడ్ ఉంటుంది. చక్కగా శారీ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. ఇలా బండిల్ వైజ్ తీసుకునే వాళ్ళైతే మాత్రం మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఇంటి దగ్గర కూడా మంచిగా సేల్ చేసుకోవచ్చు మీరు శారీ వచ్చేటప్పటికి. క్వాలిటీ వైజ్ అయితే టూ గుడ్ ఉంటుంది మనకి వితౌట్ బ్లౌజ్ లో అనమాట.
శారీస్ చూసారు కదా ఎంత బాగుంది. ఈ రోజు వచ్చేప్పటికి కొన్ని స్పెషల్ కెట్లాగ్స్ కూడా అయితే ఉన్నాయి, అవి కూడా మనం ఒకసారి చూసేద్దాం. మరొక స్పెషల్ అంటే స్పెషల్ కలెక్షన్ అండి. క్లాత్ అయితే మాత్రం దూదిలా మెత్తగా ఉంది. క్లాత్ పరంగా మీకు ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మన షాప్ కాబట్టి. ఈ రోజు వచ్చేటప్పటికి మనం చూపిస్తున్న శారీ వచ్చేటప్పటికి డిఫరెంట్ కెట్లాగ్ అనమాట. మీరు ఎక్కడా చూసుండరు, స్పెషల్ అట్రాక్షన్ కలెక్షన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ ఎంత స్పెషల్ గా ఉంది ఏంటా అనుకుంటున్నారు, కైట్ శారీస్ అనమాట. ఎంత బాగున్నాయి చూసారా, మనకి చాలా అంటే చాలా స్పెషల్ గా ఉందన్నమాట. శారీ క్లాత్ కూడా సూపర్ గా ఉంది. దాంట్లో స్పెషల్ అట్రాక్షన్ ఏంటనుకుంటున్నారు, బ్లౌజ్. అసలు చూడండి ఎలా ఉందంటే అసలు అబ్బబ్బబ్బబ్బా. ఇదిగోండి బ్లౌజ్, ఇదంతా కూడా బ్లౌజ్ మొత్తం కూడా సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా చక్కగా నీట్ గా అవుతుంది. ఇది పైపింగ్ ఇచ్చాడండి, మీరు పైపింగ్ స్టిచ్ చేయించుకోవచ్చు దీంతో. అంటే చాలా మంది పైపింగ్ వేయించుకుంటాం కదా, దానికోసం అనమాట ప్లెయిన్ క్లాత్ ఇచ్చింది. ఇదంతా కూడా సీక్వెన్సీ అయితే వస్తుందండి, డిజిటల్లో అనమాట. అదంతా కూడా మనకి చక్కగా మంచిగా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్. అసలు ఆన్లైన్ వీడియోస్ పెట్టే వాళ్ళకైతే క్యాక్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే మీకైతే చాలా అంటే చాలా బాగా వస్తుంది. శారీ వచ్చేటప్పటికి చాలా నీట్ గా అయితే ఉంటుందండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా మెత్తగా ఉంటుంది. మీరు మంచిగా అయితే సేల్ చేసుకోవచ్చు. మనం ఇస్తున్న ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? మీ అందరి కోసం చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ఈ బ్లౌజ్ మీరు కొంటే వచ్చే కాస్ట్ కి శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నాను ఈరోజు. ఎంత అనుకుంటున్నారా? ఓన్లీ ఓన్లీ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే మనకి ఈ సెట్ అనేది వచ్చేస్తుంది. Only only three forty nine rupees మాత్రమే. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ కి ఈ శారీ వస్తుందండి. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా క్యాక్ ఉన్నాయి, అదిరిపోతుంది. వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇలా వస్తుందండి. ఎంత బాగుందో చూసారా. మీకు కావాలంటే హ్యాండ్స్ కి స్టిచ్ చేయించుకోవచ్చు, లేకపోతే ఫ్రంట్ పార్ట్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. ఎలా కావాలంటే అలా స్టిచ్ చేయించుకోవచ్చు. డిఫరెంట్ గా ఉంది. ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ అనమాట. ఇది మనకు వచ్చేటప్పటికి చాలా సూపర్ గా ఉంది, ఎవరు మిస్ అవ్వకు. కలెక్షన్ వచ్చేటప్పటికి మరొక సూపర్ అంటే సూపర్ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా స్పెషల్ డిజైన్ అనమాట. మనకి ఇట్లాంటి ప్యాటర్న్ లో గుంటూరు కారం బాగా సేల్ చేసి ఈ రోజు ఇప్పటికి గుంటూరు క్వీన్ అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంది. క్వాలిటీ మాత్రం అదిరిపోయింది అనమాట. లాంగ్ లుక్ లో ఒకసారి శారీ అయితే చూపించేస్తాను. సన్న పూత డిజైన్ అనమాట. చాలా బ్రైట్ గా ఉంది శారీ. క్వాలిటీ అయితే మాత్రం జార్జెట్ క్వాలిటీ అండి, బ్రైట్ గా అయితే వస్తుంది. ఇది కూడా చూడండి, బార్డర్ వచ్చేటప్పటికి త్రీ స్టెప్స్ బార్డర్ అయితే వస్తుందండి. ఇలాంటివి వచ్చేటప్పటికి డైలీ యూసేజ్ కి చక్కగా కొంచెం అఫీషియల్ గా పిల్లల్ని స్కూల్ దగ్గర తీసుకొచ్చుకోవడానికి అలాంటి వాటికి అయితే మంచిగా ఉపయోగపడుతుంది. మీకు ఇంటి దగ్గర మంచిగా సేల్ చేసుకోవచ్చు. మనకి ఇందులో చూసారా, మనకి బార్డర్ లో కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చాడండి. మనకి చూసారా ఎంత బాగుందో. పళ్ళు పార్ట్ కూడా రిచ్ గా వచ్చింది. బ్లౌజ్ కూడా చిన్న బుట్టి డిజైన్ తోటి హైలైట్ చేశారు. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా అంటే చాలా బ్రైట్ గా ఉన్నాయి. మంచి డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. ఇటువైపు మనకి రొటీన్ కలర్స్ కాదండి, గమనించుకోండి. కొంచెం డిఫరెంట్ గా ఉంది. మళ్ళీ ప్రైస్ వచ్చేప్పటికి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. మనం ఇస్తున్న ప్రైస్ వింటే షాకింగ్ ప్రైస్. మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ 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 మనం ఇస్తుంది రీజనబుల్ ప్రైస్ అనమాట. ఏం లేదండి, కొన్ని కొన్ని అయితే దీని ప్రైస్ హైడ్ చేసేస్తున్నాం కాబట్టి అలాగే చెప్తున్నాం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పుడు మరొక సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేటప్పటికి చాలా నీట్ గా ఉంటుందండి. శారీ వచ్చేప్పటికి చాలా డిఫరెంట్ గా కూడా వస్తుంది మనకి. ఇది వచ్చేటప్పటికి ఇట్లా చక్కగా మంచి చక్కగా ఎలిఫెంట్ డిజైన్స్ తోటి, మంచి ఫ్లవర్ డిజైన్ తోటి, మంచి కింద కూడా ఏంటంటే ఇట్లా డాట్ డాట్ డిజైన్, మనకి కలంకారీ బోర్డర్ స్టైల్ లాగా అయితే వస్తుందండి. శారీ అయితే మాత్రం చాలా సూపర్ గా ఉంటుంది. ఈ శారీ కనుక కట్టుకుంటే ఇప్పుడు మనకి కొన్ని సీరియల్స్ లో వాళ్ళు మనకి ఇన్స్టాగ్రామ్స్ లో, రీల్స్ లో వాటిలో పేర్ చేస్తున్న వేర్ చేస్తున్న శారీ అనమాట. ఇది వచ్చేప్పటికి చాలా నీట్ గా ఉంటుంది. క్వాలిటీ అయితే టూ గుడ్ గా ఉంటుంది. ప్రైస్ ఇచ్చే ప్రైస్ అయితే టెంప్టింగ్ గా ఉంటుందండి. చూసారా, ఇట్లా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే వస్తుందండి. వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది చాలా అదిరిపోతుంది. ఏ కలర్ కా కలర్, ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి, అసలు చూస్తే ఒక్కటి కూడా వదిలిపెట్టరు. ప్రైస్ వింటే అసలు వదిలిపెట్టరు. ప్రైస్ కూడా నేను చెప్పేస్తున్నాను, ఓన్లీ ఓన్లీ మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ ఎవరు స్కిప్ చేయమాకండి, వీడియో అస్సలు వదిలిపెట్టకండి. మనం ఇస్తున్న ప్రైస్ మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రం, only three fifty nine rupees మాత్రమే. చాలా అంటే చాలా టెంప్టింగ్ ప్రైస్, రీజనబుల్ ప్రైస్ మీకోసం అయితే రిలీజ్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళైతే వెంటనే అప్రోచ్ అవ్వండి, ఎందుకంటే మనకి ఇది చాలా చాలా ఫెస్టివల్ టైమ్స్ ఉన్నాయి, పెట్టుబడి టైమ్స్ ఉన్నాయి. శారీస్ పెట్టంగానే అయిపోతున్నాయండి వీడియోలో. సీజన్ అని నేను చెప్పట్లా, కానీ మనకి పెట్టుబడి స్పెషల్ నడుస్తుంది కాబట్టి నోటిఫై చేసుకోండి. ఎవరు చూసినా ఇలాంటి శారీ అయితే మాత్రం తప్పకుండా వదిలిపెట్టరు. ఎందుకు ఎంత రిచ్ గా కనిపిస్తుందండి. ప్రైస్ ఎంత, సెట్ వైజ్ కంపల్సరీ పిక్ చేసుకోవాల్సిందే. మనం ఇస్తుంది పెట్టుబడి స్పెషల్ వీడియో, మన గుడి ప్రతిష్టలు వాటికి స్పెషల్ వీడియో కాబట్టి మన రిటైల్ మన హోల్సేల్ అమ్మే కస్టమర్స్ మాత్రం ఎవ్వరు వీడియో చూసిన వెంటనే స్కిప్ చేయకుండా వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇంత తక్కువ ప్రైజెస్ మీకు మళ్ళీ మళ్ళీ వెతికినా దొరకవు. ఎప్పుడు ఐటమ్ అప్పుడే అండి, డైలీ చేంజ్ అయిపోతూనే ఉంటాయి, కొత్త ఐటమ్స్ వస్తాయి. కానీ ఈ రోజు వచ్చిన వీడియో మళ్ళీ రేపు రాదు. ఈ రోజు ఇది నచ్చిందా వెంటనే తీసుకోండి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా ఓన్లీ మూడు వందల యాభై తొమ్మిది. కలెక్షన్ వచ్చి ఇందులో చాలా స్పెషాలిటీ ఉందండి. మార్కెట్లో ఎక్కడ వెతికినా దొరకని కలెక్షన్ కావాలంటే కంపల్సరీ మీరు ఈ కలెక్షన్ పిక్ చేసుకోవాలి. ఇది వచ్చేటప్పుడు చూసారండి డిజిటల్ డిజైన్, మళ్ళీ ఇది వచ్చేప్పటికి గ్లిటర్ డిజైన్. ఇది మీకు పోదండి వాషెస్ వర్క్ కూడా. ఇది మళ్ళీ చూసారా జెరీ లైన్స్ వచ్చినాయి. శారీ మాత్రం క్యాక్ గా ఉంటుంది. మళ్ళీ కట్ వర్క్ వస్తుందండి. ఇప్పుడు కట్ వర్క్ శారీస్ చాలా రేర్ కాంబినేషన్ లో వస్తున్నాయి. మళ్ళీ ఇదంతా సిరోస్కీతో వస్తుందండి. ఈ శారీలో అయితే చాలా సూపర్ సూపర్ డిజైన్ ఉంది. చీతా డిజైన్ టైప్ లాగా డిఫరెంట్ గా అయితే వస్తుంది. ఈ డిజైన్స్ అనేది చాలా రేర్ గా వస్తాయి అనమాట, వెరైటీ డిజైన్స్. మళ్ళీ మనకి శారీ ఇంత డిఫరెంట్ గా వచ్చారు, శారీ అయినా ఇంత బాగుంది అనుకోమాకండి. దీనికి వచ్చేటప్పుడు కూడా మళ్ళీ అయితే వచ్చేప్పటికి స్పెషల్ సిరోస్కి వర్క్ తోటి హెవీ అంటే హెవీగా ఇదిగోండి ఇట్లా హ్యాండ్ కి కానీ మొత్తం శారీ బ్లౌజ్ కి మొత్తానికి ఇట్లా డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. Plain sari, plain blouse, designer sari అనమాట. వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది కూడా ఇలా వస్తుంది. చాలా నీట్ గా అయితే ఉంటుందండి. క్వాలిటీ వైజ్ అయితే టూ గుడ్ ఉంటుంది. ఇట్లా శారీ మొత్తం మా పైన కింద మనకి ఇట్లా కట్ వర్క్ తో ప్రిఫర్ చేస్తారు. ఎక్సలెంట్ గా ఉంటుంది. శారీ క్వాలిటీ కూడా అదిరిపోతుంది. మనం ఇచ్చే ప్రైస్ కూడా చాలా అంటే చాలా జెన్యున్ ప్రైస్, చాలా మంచిగా వస్తుంది ప్రైస్ వచ్చేటప్పటికి. ఈ ప్రైస్ మనం ఇస్తుంది ఓన్లీ ఓన్లీ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీరు విన్నది కరెక్టే. ఇది మార్కెట్లో ఇలాంటి ప్యాటర్న్ కావాలంటే సిక్స్ ఫిఫ్టీ ప్లస్ వస్తుందండి. మనం ఇస్తున్న reason price only only four forty nine rupees మాత్రమే. కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఐటమ్ అనేది చాలా సూపర్ గా ఉంది కాబట్టి.
అప్పటికి మరొక సూపర్బుల్ కలెక్షన్ అనమాట, ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేప్పటికి మనకి మాష్మిలన్ డిజైన్ వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. మళ్ళీ బోర్డర్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది. చాలా సూపర్ గా అయితే వస్తుందండి. మనకి మనకి బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా చక్కగా నీట్ గా అయితే వస్తుంది. శారీ వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా అద్దరిపోతుంది. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ డిజైన్ తో అయితే వస్తుందండి. మనకి చాలా ఫ్లవర్స్ గానీ ఏదైనా మల్టీ కలర్ లో వస్తుంది. బోర్డర్ కూడా కంచి బోర్డర్ లో వస్తుంది. సెల్ఫ్ ఎంబోజ్ అనేది మీకు కనిపిస్తుందో చూడండి, చాలా మైల్డ్ గా చాలా నీట్ గా అయితే ఉందండి. ఎక్సలెంట్ డిజైన్ అనమాట. మొత్తం సెల్ఫ్ ఎంబోజ్ అంటే చూసారా ఎంత బాగా ఇచ్చారో, చాలా అంటే చాలా జెన్యూన్ గా ఉంది. క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చింది. మంచి రీజనబుల్ ప్రైస్ లో పళ్ళు కూడా రిచ్ పళ్ళు మెయింటైన్ చేశారు. పళ్ళు పార్ట్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఇదిగోండి పళ్ళు పార్ట్ బాగుంది. శారీ వచ్చేప్పటికి ఎక్సలెంట్ గా ఉంది. క్వాలిటీ వైజ్ అయితే అదిరిపోయింది అనమాట. మంచి సూపర్ కలెక్షన్ మీకోసం తీసుకొచ్చేసాం. ప్రైస్ వచ్చేప్పటికి మంచి రీజనబుల్ ప్రైస్ లో స్పెషల్ కలర్ అట్రాక్షన్ అండి. కలర్ కూడా చాలా బ్రైట్ గా అయితే వచ్చింది. ప్రతి ఒక్క శారీ కూడా కాంట్రాస్ట్ లో వచ్చేటప్పటికి ఇంకా లుక్ వైజ్ కూడా మీకు చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేప్పటికి ఫుల్లీ ఫుల్లీ హల్చల్ అవుతున్నటువంటి కలంకారీ ప్యాటర్న్ లో ఉంది. Fully heavy marshmallow quality self emboss తోటి చూసారు కదా. ఈ రోజు వీడియో వచ్చేప్పటికి చాలా టెంప్టింగ్ ప్రైస్ నుంచి మంచి రీజనబుల్ ప్రైస్ తోటి అన్ని కెట్లాగ్స్ మీకు ఇందులో వచ్చేటట్లు మంచిగా చూపించాను. కావాల్సిన వాళ్ళైతే వెంటనే ప్లేస్ మనకి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇందులో ఫ్యాన్సీ తీసుకొచ్చేసాను, పట్టు టైప్ తీసుకొచ్చా, కాటన్ తీసుకొచ్చేసాను, మీకు ఎన్ని వెరైటీస్ తీసుకొచ్చాను. మళ్ళీ ఫ్యా డిఫరెంట్ గా పట్టు టాగ్ అనమాట, బోర్డర్ వచ్చేలా తీసుకొచ్చేసాను. ఇలాంటి స్పెషల్ స్పెషల్ వీడియోస్ మన వీడియోస్లోనే మాత్రమే ఉంటాయి. కలెక్షన్ బాగుంటుందండి, ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది. ఇలాంటి మంచి ప్రైజెస్ లో మంచి వీడియోస్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.